Hi friends, welcome to Sailaja all in one channel. Friends, నేనైతే ఫస్ట్ టైము పనసకాయని కట్ చేశాను. ఆ వీడియో మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ కొంచెం నాకు మా కోడలు ఇచ్చింది. ఇది ఇచ్చినప్పుడు కొంచెం పచ్చికాయ అనమాట. ఒక 4-5 రోజుల తర్వాత కట్ చేయమని చెప్పింది. సరే అనేసి పక్కన పెట్టేస్తే అది పండిపోయిందండి. ఒక వారానికి మంచిగా మెత్తగా అయిపోయి స్మెల్ కూడా వచ్చేసింది కాయ పండినట్టు. దీనికి ఫస్ట్ మనం కొంచెం నూనె రాసుకొని ఆ తర్వాత చేతులకి చాకుకి నూనె రాసుకొని ఇలా కట్ చేశాను. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. ఎప్పటి నుంచో పనసకాయ కట్ చేయాలనుకుంటున్నా కానీ అంత కాయ తెస్తే వేస్ట్ అయిపోతుందిగా అనేసి మేము తీసుకురాలేదు. కానీ నాకు ఇలా కలిసి వచ్చిందనమాట. ఇలా కష్టపడి కాయ అయితే కోసేసాను మధ్యలోకి. పైన చాలా ఈజీగా ఉందండి కట్ చేయడానికి, కానీ మధ్యలోది తీయడానికే చాలా కష్టం అనిపించింది. ఇలా 2 చెక్కలు అయితే చేసేసాను. అప్పుడు తొనలు చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా ఇంట్లో చెట్టు కాబట్టి చాలా బాగున్నాయి అన్నమాట కాయలు. తొనలు కూడా చాలా బాగున్నాయి టేస్ట్. ఇలా 2 చెక్కలు చేయడానికి ఈజీగానే అనిపించింది, కానీ మధ్యలోది తీయడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అదే నా దగ్గర చిన్న చాకు లేకపోవడం వల్ల పెద్ద చాకుతోటి ఆ మధ్యలోది వైట్ కలర్ది తీయడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఇది మన చాకుకేమో రావట్లేదు, కొంచెం కష్టపడి మధ్యలో తీసేస్తే ఆ తర్వాత ఈజీగానే అనిపించింది. కాకపోతే పనసకాయ కట్ చేయటం మరీ అంత హార్డ్ అయితే ఏమీ అనిపించలేదు. చాలామంది చాలా హార్డ్ అని చెప్తుంటారులే, కానీ పనసకాయకి అంత హార్డ్గా ఏమీ లేదు. పండిన కాయ అయితే చాలా ఈజీగానే కట్ చేసేయచ్చండి. ఆ మధ్యలోది తీయడానికి కూడా మనకి చిన్న చాకు ఉంటే సరిపోతుందన్నమాట. చూడండి, తొనలు కూడా చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా వచ్చాయి, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా స్వీట్ ఉన్నాయి. ఇలా కట్ చేసి అన్నీ ఇలా పనస తొనలన్నీ తీసేసాను. ఫస్ట్ టైం నేను పనసకాయ కట్ చేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, thank you.